రాజధాని అమరావతిలోని ఎన్ థర్టీన్ రోడ్డును విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్తో అనుసంధానించనున్నారు. రెండు వేల ఐదు వందల కోట్ల వ్యయంతో చేపట్టే ఈ ప్రాజెక్టుకు త్వరలో టెండర్లు పిలవనున్నారు. ఎరుపు, తెలుపు రంగుల్లో జంట పైలాన్లతో దీనికి అనుగుణంగా ఐకానిక్ వంతెన నమూనా రూపొందించారు. స్వస్తిక్ హస్త భంగిమలో ఉండే కూచిపూడి నృత్య భంగిమ డిజైన్ ఇది. నమూనాలో స్థానికతకు పెద్దపీట వేశారు. నిప్పన్ కోయి లిమిటెడ్ డిపిఆర్ తయారు చేసింది. భవిష్యత్ అవసరాల దృష్ట్యా వంతెనను మూడు వరుసలుగా నిర్మిస్తారు. రెండు వైపులా కాలిబాటలు కూడా ఉంటాయి. అమరావతిలోని రాయపూడి నుంచి కృష్ణానదికి అవతల ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ వద్ద ఎన్టీఆర్ జిల్లా మూలపాడు వరకు ఐదు పాయింట్ రెండు రెండు కిలోమీటర్ల పొడవున కేబుల్ బ్రిడ్జిని నిర్మించనున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం పదమూడు వందల ఎనభై ఏడు కోట్లతో ఎన్ టెన్ నుంచి పవిత్ర సంగమం వరకు ఐకానిక్ వంతెనకు శంకుస్థాపన చేసింది. తర్వాత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్టును పక్కన పెట్టింది. కూటమి ప్రభుత్వం రాకతో స్థలం మారింది. పశ్చిమ బైపాస్ రావడంతో ఇక్కడ నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ నుంచి అమరావతికి రావాలంటే సుమారు నలభై కిలోమీటర్ల మేర ప్రయాణించాలి. మూలపాడు, ఇబ్రహీంపట్నం, గొల్లపూడి, కనకదుర్గ వంతెన, ప్రకాశం బ్యారేజ్ మీదుగా రావాల్సి ఉంది. రద్దీ సమయాల్లో ఈ మార్గం వాహనాలతో కిక్కిరిసి ఉంటుంది. ఐకానిక్ వంతెన రాకతో ట్రాఫిక్ సమస్యలు తగ్గనున్నాయి. తద్వారా విజయవాడ నగరంపై ఒత్తిడి తగ్గుతుంది. మూలపాడు నుంచి ఐదు కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే అమరావతిలో అడుగుపెట్టొచ్చు. దీనివల్ల ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం తగ్గడం సహా గంటన్నర సమయం ఆదా అవుతుంది. విజయవాడ హైదరాబాదు జాతీయ రహదారి వద్ద వంతెన ముగియనుంది. ఇక్కడ తేలికగా అటు విజయవాడ వైపు ఇటు హైదరాబాద్ వైపు మారేందుకు ట్రంపెట్ ఇంటర్చేంజ్ నిర్మించనున్నారు. హైదరాబాద్ నుంచి అమరావతికి వెళ్లేందుకు ఈ వంతెన సరికొత్త ప్రవేశ మార్గంగా తీర్చిదిద్దనున్నారు.